BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల కేంద్రం వద్ద ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో కోవూరు ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద నిరసన తెలియజేశారు. అనంతరం ఆఫీసులో అర్జీ ఇవ్వడం జరిగింది. ధర్నాను ఉద్దేశించి జిల్లా మండల నాయకులు గండవరపు బుజ్జయ్య, ఇంత శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ కౌలు రైతులకు ఎల్ఈసి కార్డులు ఇచ్చి ఎకరాకు 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అందించాలని కోరారు. కౌలు తీసుకుంటున్న దేవాదాయ భూములకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, వరి ధాన్యానికి పుట్టికి నేడు 17,000 రూపాయలకు కొనుగోలు చేస్తున్నారు. మద్దతు ధర 18,750 రూపాయలకు కొనుగోలు చేయడం లేదని, దళారులు మిల్లర్లు కుమ్మక్కై రైతు, కౌలు రైతులను దగా చేస్తుంటే ప్రభుత్వం అధికారులు పట్టించుకోకపోవడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించాలని కోరారు. పై కార్యక్రమంలో గండవరపు శేషయ్య, విజయకుమార్, సురేష్, బట్ట పెద్దబ్బయ్య, కరకంబాకు గోవర్ధన్, తన్నీరు శివరత్నమ్మ, నూకలపాటి మోహన్, వవ్వేటి మల్లికార్జున రెడ్డి, నరసింహబాబు, ఏగహరి, చిన్నమ్మ, పాకం శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో దేవాదాయ భూములకు సంబంధించి ఎల్ఐసి కార్డులు మంజూరు చేయాలని, వాళ్ళకి ఆ భూములు చేసే వాళ్ళకి ప్రత్యేకంగా 20,000 రూపాయలు వ్యవసాయానికి కేటాయించాలని, రెండోది ఎల్ఐసి కార్డులు ఉండే వాళ్ళకు కూడా, రైతులకు కూడా వాళ్ళకు కూడా 20,000 రూపాయలు అదనంగా కేటాయించాలని, పెరిగిన వ్యవసాయానికి సంబంధించి ఖర్చులకు సంబంధించి 20,000 రూపాయలు కేటాయించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోతే రెండవది, ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో అంతా కోతలకు వచ్చుండయి. మొత్తం జిల్లాలో 80,000 ఎకరాలు వేసుంటే దాదాపులా మొత్తం ఒక 30,000 40,000 ఎకరాలు ప్యాడీ అంతా ప్రొక్యూర్మెంట్ అయిపోయింది. మొన్నటి వరకు గడిచిన 4 రోజుల వరకు 20-21 వెయ్యి ఉన్న ధాన్యం ఈరోజు నిట్ట నిలువున 17,000 రూపాయలకు అడ్డంగా తెగ్గోస్తూ సివిల్ సప్లై అధికారులు కానీ, వ్యవసాయ అధికారులు కానీ, ఎవరు ఈ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకోవటం లేదు. 4 జిల్లాల్లో పూర్తిగా రాష్ట్రం మొత్తం మీద 4 జిల్లాల్లో పంట అనేది ఉంటే 4 జిల్లాలు మొత్తం కొట్టుకోపోయింది. ఈ పండించిన ఈ అరాపర ధాన్యం కూడా మిల్లర్లకు కట్టబెడుతూ ఈ సివిల్ సప్లై అధికారులు కానీ వ్యవసాయ శాఖ అధికారులు కానీ చోద్యం చూస్తూ ఉండరే కానీ ఏమాత్రం చర్యలు అంటూ ఏమీ తీసుకోవటం లేదు. దీని మీద కనీసం ప్రభుత్వం ప్రకటించింది 18,750 రూపాయలనని, ఆ కనీసం ఆ ధరను ఇప్పించి రైతులను ఆదుకోవాల్సిందిగా మేము మనవి చేస్తూ ఉన్నాం.
కోవూరు మండల కేంద్రంలో ఈ రోజున కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో నిరసన చేసి తహసీల్దార్ ఆఫీసులో అర్జీని ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకి ప్రభుత్వం గతంలో అధికారానికి రాకముందు ఈ కూటమి ప్రభుత్వం మేము అధికారం వస్తే కౌలు రైతులకి పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. అరాకొర గుర్తింపు కార్డులు మాత్రమే ఇచ్చేసి ఆటలతోనే అయిపోయింది కౌలు రైతుల పని అనుకుంటున్నారు. ఈ రోజున దేవస్థానం భూములు కౌలు రైతులు పెట్టుబడి పెట్టి సాయం చేసి పెట్టుబడి సాయం వాళ్ళకి లేకుండానే వాళ్ళే సొంత పెట్టుబడి పెట్టి పండించి దేవాలయ భూములకి కౌలు కడతా ఉంటే ఈరోజు ఒక్కరికి కూడా కౌలు గుర్తింపు కార్డు ఇవ్వలేదు. అందుకోసం కౌలు గుర్తింపు కార్డులు దేవాలయ భూములు చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి అందించాలని, ఎకరాకి 20,000 రూపాయలు ప్రతి కౌలు రైతు గుర్తింపు కార్డు ఇచ్చిన వాళ్ళందరికీ 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అందించాలని ప్రధానమైన డిమాండ్తో కోవూరు మండల కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున రైతాంగం పండించిన పంట గతంలో 22,000 రూపాయలు అమ్మితే సంతోషించాడు రైతు. ఈ రోజు రైతాంగానికి 17,000 రూపాయలు ఏదో పండించిన పెట్టుబడి కూడా అందకుండా పోతుంది. కౌలు రైతు కౌలు కట్టాలి, మరి పెట్టుబడి పెట్టిన అప్పులు కట్టాలి, అతనికి ఏం గడ్డి కూడా మిగిలేటట్టు ఈరోజు 17,000 రూపాయలు అమ్ముతా ఉంటే అధికారులు, అధికార యంత్రాంగం కళ్ళు మూసుకో ఉంది. వెంటనే చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం. మేము 177 రూపాయలు పెంచామన్నారు, అంటే 18,700 చిల్లర వస్తుందని చెప్పారు. ఈ రోజు అది అందడంలే. కానీ పెట్టుబడి అందక రైతాంగం అప్పుల పాలయ్యే పరిస్థితికి వచ్చింది. ప్రకృతి వైపరీత్యాలతో పండించిన ధాన్యం కూడా ఎకరాకి 3.5, 4 రావాల్సింది ఈ రోజున 2, 2.5 పుట్టుతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకోసం రైతాంగాన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి, వ్యవసాయాన్ని నిలబెట్టాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. అందుకోసం గుర్తు చేసేదానికి రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతు సంఘం ఈరోజు ఈ పిలుపుని కోవూరులో విజయవంతం చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి, కౌలు రైతాంగానికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.